University of Michigan ఇన్ని బయట గుడ్ బ్యాడ్ అవుద్దామా ఒక చేతి నిండా బాదం తింటే ప్లస్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో యాడ్ అవుతుంది ఒక బనానా తింటే ప్లస్ థర్టీన్ మినిట్స్ ఒక ఆపిల్ సేమ్ ప్లస్ థర్టీన్ మినిట్స్ ఒక ఆరెంజ్ ప్లస్ ఎయిట్ మినిట్స్ ఒక టమాటో ప్లస్ త్రీ మినిట్స్ యాడ్ అవుతుంది ఇప్పుడు మైనస్ కొద్దామా అని ఒక లార్జ్ పిజ్జా తింటే మైనస్ ఎయిట్ మినిట్స్ లైఫ్ లో ఇది అంత హామ్ చేస్తుంది బాడీకి ఒక బర్గర్ మైనస్ నైన్ మినిట్స్ టూ ఫిఫ్టీ ఎంఎల్ కూల్ డ్రింక్ తాగితే మైనస్ ట్వెల్వ్ మినిట్స్ లైఫ్ లోతురా సిగరెట్ సేమ్ మైనస్ ట్వెల్వ్ మినిట్స్ టాప్ లో ఏది ఉందో చెప్పు యుఎస్ లో అయితే హాట్ డాగ్ ఇండియాలో అయితే మోమోస్ హాట్ డాగ్ మోమోస్ తింటే మైనస్ థర్టీ సిక్స్ మినిట్స్ పోతుంది మరి వీటిల్లో మైనస్ లో ఉన్నవన్నీ లగ్జరీ ప్లేసెస్ లో ప్రీమియం రేట్స్ పెట్టి అమ్ముతున్నారు అదే ప్లేస్ లో ఉన్న ఆల్మోస్ట్ కాదు కాదు అన్ని వస్తువులు రోడ్డు పక్కన అమ్ముతున్నారు ఎందుకిలా ఇలా అలా కొంతమంది చేయిస్తారు ఎవరు వాళ్ళు